అసత్యం ఒక్కటి కాదు అత్యంత విశ్వసనీయమైనటువంటి వ్యక్తుల ద్వారా చెప్పబడినటువంటి సమాచారమే నేను ఇప్పుడు ఈ వీడియోలో చెప్పబోతున్నాను ఇందులో చెప్పే నాగ సత్యాలు ఒక్కటి కూడా అసత్యం లేదు ఇక వీడియోలకు వెళ్తాం సరస్వతల కామేశ్వరి గారు సదరు గురువు గారి పైన అనేకమైనటువంటి అభియోగాలు చేశారు తర్వాత వారి వ్యక్తిగతమైనటువంటి జీవితం గురించి వ్యక్తిగత హరణము అనేటువంటిది మనం అందరం చేసి పారేశారు ఒక్కడు కూడా ఒక పద్యం రానటువంటి వాడు కూడా జవాబు చెప్పడము కామెంట్లు రాయడం అనేటువంటిది సరే చాలా జరిగింది సరే ఆ విషయాలన్నీ కూడా అన్ని ప్రస్తావించుకుంటూ పోదలుచుకోలేదు నేను ఆ విషయాలన్నీ కూడా ఇప్పుడు అనవసరం అయితే ఎవ్వరూ చెప్పలేటువంటి అంశాలను మాత్రం ఇప్పుడు నేను మీ వద్దకు తీసుకొస్తున్నాను భార్యాభర్తలు ఇద్దరికి సంబంధించినటువంటి అనేక విషయాలు అనేక మంది ఈ వీడియోలు చేశారు కామేశ్వరి గారి గురించి చెప్పారు సదరు గురువు గారి గురించి మాట్లాడారు ఒక డ్రైవర్ చెప్పినటువంటి విషయాలు విన్నారు రకరకాలుగా విన్నారు కానీ సదరు ఆ గురువు గారి కుమారుడు సరస్వతుల కామేశ్వరి గారి కుమారుడు వారి వైపు నుంచి మాత్రము ఎవరు కూడా వీడియో వీడియో చేయలేదు వారి వైపు నుంచి ఎవరు కూడా చెప్పలేదు ఆ ప్రయత్నమే ఇప్పుడు నేను చేస్తున్నాను సదరు గురువు గారు పని మీద అమెరికాకు నెల రోజులు వెళ్ళినటువంటి సందర్భంలో జరిగినటువంటి కొన్ని రెండు మూడు సంఘటనలు ఇవి నేను మీ ముందు ఇప్పుడు ఉంచుతున్నాను ఆ గురువు గారు అమెరికాకు వెళ్ళినటువంటి సందర్భంలో సరస్వతుల కామేశ్వరి గారు ఎవరితో అయితే సదరు గురువు గారి వివాహ సంబంధం తెచ్చుకొని అతనితో వెళ్ళిపోయిందో ఆ వ్యక్తితో నెల రోజుల పాటు పిల్లలు ఇంట్లో ఉండగానే అతనితో ఈ ఇంట్లో నెల రోజుల పాటు ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు గడపడం అనేటువంటిది జరిగింది ఈ గడిపినటువంటి ఈ క్షణాలలో ఆ ఇల్లు నిత్యము సందేహార్ధనము దీపారాధన రుద్రాభిషేకంతో కనకలలాడేటువంటి ఆ ఇంట్లో నిత్యము మద్యము మాంసము విందులు నిత్యము ఇవి ఆ ఇంట్లో జరిగినటువంటి విందులు మద్యము మాంసము ఇవి కళ్ళపల్లి మాటలు కాదు ఇవి నిజము పిల్లలను ఆ తల్లి ఏం చెప్పేదంటే నాన్నగారికి ఆ దుష్టి దోషాలు ఆ భూత ప్రేత దోషాలు అన్ని కూడా పోవడం కోసము ఇలా ఆ చేస్తున్నాము అలా హోమం చేస్తున్నాం అలా పూజ చేస్తున్నాం అంటూ చెప్పేసి పిల్లలను ఒక గదిలో వేసి బడియ బయట నుంచి గడియ పెట్టేసేటువంటిది ఆ గదిలో కనీసము బాత్రూం కూడా లేనటువంటి గదిలో బంధించేటువంటిది ఆ పిల్లలను అట్లా ఉంచేసి వీళ్ళిద్దరూ ఏకాంతంగా గడిపేట పాపము గదిలో వాక్యం కూడా లేనటువంటి కారణంగా ఎంత ఎంతసేపు ఉంటారని ఉక్క పట్టుకొని ఎంతసేపు ఉండగలుగుతారు ఆ పిల్లలు పాపము ఆ గదికున్నటువంటి కిటికీలో నుంచి యూరిన్ పాస్ చేసేటువంటి వాటి అంతటి ఘోరమైన నరకాన్ని ఆ పిల్లలు అనుభవించడం జరిగింది అయితే ఎప్పుడైనా గురువు అక్కడ అమెరికాలో ఉన్నప్పుడు ఆ కాలంలో ల్యాండ్ ఫామ్ లే కదా భార్య పిల్లలతో మాట్లాడడం కోసము ల్యాండ్ కి ఫోన్ చేసినప్పుడు ఈ సరస్వతి కామేశ్వరి గారు ఆ భర్తతో ఏదో ఉభయ వృద్ధి మాటలు మాట్లాడిన తర్వాత పిల్లలతో మాట్లాడదాము పిల్లలకు ఫోన్ ఇవ్వండి అంటే ఆ పిల్లలకు ఫోన్ ఇచ్చినప్పుడు మరి పిల్లలు చూసిందంతా తండ్రి చెప్తారు కదా ఇక్కడ ఏమేమి జరుగుతుంది అనేటువంటి విషయాలు అలా చెప్పకూడదు అనేటువంటి కారణం చేత పిల్లలకు ఫోన్ ఇచ్చి పిల్లల ముందు కత్తి పుచ్చుకొని నిలబడేదట పొరపాటును ఇక్కడ జరిగేటువంటిది కనుక చెప్పారా ఈ కత్తితో చంపేస్తారు అన్నట్టుగా అంత భయపెట్టేటువంటి ఎదురుగా తల్లి కత్తి పుచ్చుకొని నిలబడితే పిల్లలు మాట్లాడగలరా కనుక ఏమేమి మాట్లాడకుండా వీళ్ళు త్వరగా వచ్చే నాన్నగారు త్వరగా వచ్చే గారు అని మాత్రమే చెప్పేటువంటి వాళ్ళ అంతేకాకుండా పిల్లలు ఇంట్లో ఉన్నటువంటి సమయంలో సరస్వతలు కామేశ్వరి గారు ఆ ఇంకొక వ్యక్తి ఇద్దరు గదిలో ఏకాంతంగా గడిపేవారట అప్పుడు పిల్లలకు సహజంగా అమ్మ పక్కన నాన్న ఉండాలి నాన్న కాకుండా ఇంకో వ్యక్తి ఉన్నప్పుడు ఆ పసిపిల్లవాడైనా సరే వాడికి తన తల్లి పక్కన ఇంకొక వ్యక్తి ఉన్నాడు పట్టుకున్నాడు ముట్టుకున్నాడు అంటే ఖచ్చితంగా కోపం వస్తుంది నాన్న ప్లేస్లో ఇంటికి ఉండడం అని కనుక ఈ పిల్లలకు తల్ అమ్మ ఏంటి ఇంకో పరాయి పురుషులతో ఇంకో గదిలో ఉండడం ఏంటి అంత సన్నిహితంగా ఉండడం ఏంటి అని సహజంగానే వాళ్ళకి అనుమానం రావడము ఆ గదికి ఉన్నటువంటి ఆ చిన్న కన్నంలో నుంచి చూడడం చూస్తే ఏ కొడుకు కూడా తల్లిని అలాంటి పరిస్థితుల్లో చూడకూడదు ఏ కొడుకు అలాంటి దౌర్భాగ్యం రాకూడదు అలాంటిది తల్లిని కొడుకు చూడలేనటువంటి పరిస్థితుల్లో ఆ పిల్లలు ఆ కన్నంలోంచి చూడమనేటువంటిది జరిగిందట ఇది సత్యము అయితే తర్వాత పిల్లలు ఆ తల్లి ఆ బయటికి వచ్చిన తర్వాత ఏంటమ్మా అలా ఏంటి అలా చేసిన ఏంటంటే నువ్వు అలా చూస్తావా నువ్వు చూడకూడదు కదా అలా చూస్తే వచ్చే వచ్చేసేపులో బలే కొడతావు అంటూ బిజినీ ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసేదట ఆ తర్వాత ఆ కన్నాకి పేర్ వేసేసేదట మళ్ళీ చూడకుండా అవతల నుంచి పేరు వేసేదట ఇన్ని దారుణమైనటువంటి సంఘటనలు ఆ పిల్లలను అయితే చింతపరిగ తీసుకొని తన మాటకు అడ్డు వస్తారా తను చెప్పింది దానికి అడ్డుగా ఉంటారా చెప్పింది వినకుండా ఉంటారా అని చింతపరిగతో ఆ పిల్లల వీపు మీద వాతలు వచ్చేట్టుగా కొట్టేటువంటిది కూడా జరిగిందట ఇవన్నీ కూడా పిల్లల కోణంలో నుంచి ఎవరికి కూడా ఈ జరిగినటువంటి ఇన్ని సంఘటనలు ఎవరికి కూడా ఇప్పుడు తెలియదు కనుక అసలు ఒక కన్న తల్లి పిల్లలతో ఈ విధంగా వ్యవహరించడము పిల్లల ఎదురుగా ఇలా వ్యవహరించడం అనేటువంటిది ఉంటారని అక్కడక్కడ ఉంటారు మనం ఏదైతే చూడడం లేదు సోషల్ మీడియా చూడడం లేదు ఆ పిల్లలు ఉన్నప్పటికీ కూడా ఆ కడ తెరిచినటువంటి పిల్లలని కడ తెరిచినటువంటి తల్లి అనేటువంటి చూడముంటారు అలా అలా ఉంటారు కనుక ఈ ఈ విషయాలు జనాలకు తెలియదు కనుక తెలియాల్సినటువంటి అవసరం ఉంది కనుక దీన్ని బట్టి సదరు వ్యక్తి యొక్క మనస్సు ఎటువంటిది అనేటువంటిది కూడా చాలా మనకు తెలియాల్సి తెలిసి వస్తుంది తెలియాలి అనేటువంటి ఆలోచనతోనే ఈ వీడియో చేయడం జరిగింది గుర్తుపెట్టుకోండి ఇది కక్షతో కానీ ద్వేషంతో కానీ చేసినటువంటి వీడియో కాదు అత్యంత విశ్వసనీయమైనటువంటి వ్యక్తుల సమాచారం ద్వారానే చేయడం జరిగింది ఆ వ్యక్తుల విషయాన్ని మాత్రం గోప్యంగా ఉంచడము ధర్మం కనుక గోప్యంగా ఉంచుతున్నారు